హలో అండి, Suji Telugu Vlogs తరపున అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజైతే మీకు ఆ మహాశివుని క్షేత్రమైన శ్రీశైలం గురించి పెడుతున్నాను. ముందుగా మనం సాక్షి గణపతి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే మనం వచ్చినట్టుగా ఆయన సాక్ష్యం చెప్తాడని ఒక నానుడి ఉందండి. తర్వాత ఇక్కడే హటకేశ్వరం అని చిన్న టెంపుల్ ఉంది శివుడిది. అది తర్వాత లలితాపీఠం అని కూడా ఉందండి. పక్క పక్కనే ఉంటాయి రెండు కూడా. మనం జీప్లో మాట్లాడుకునేటట్టయితే వన్ ఫిఫ్టీ తీసుకుంటాడు పర్ పర్సన్. వాళ్ళే ఈ ఫైవ్ ప్లేసెస్ కూడా తీసుకెళ్తారండి. తర్వాత మనం డ్యామ్కి వెళ్ళాలంటే దానికి సపరేట్ కాస్ట్ ఉంటుంది. తర్వాత పాలధార పంచదార అని కిందకి మెట్లు దిగి వెళ్ళాల్సి ఉంటుంది. చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ పక్కన చుట్టుపక్కలంతా అడవి, చాలా పచ్చగా చాలా బాగుంటుంది. ఇక్కడ షాప్స్ కూడా ఉంటాయండి, ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు. రెండు దారుల కింద కనిపిస్తున్నాయి కదా, అది మనకి పాలధార పంచదార అంటారు. నీళ్లు కూడా చాలా తీయగా ఉంటాయి. మనకి దీనికి సంబంధించిన స్టోరీ కూడా పక్కన బోర్డు మీద ఉంటుందండి. ఇక్కడే ఆది శంకరాచార్యుల గుడి కూడా చిన్నది ఉంటుంది. వెళ్ళి మనం కిందకి నూట యాభై మెట్లు ఉంటాయి, దిగి కిందకి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి బోర్డు మీద ఎలా వచ్చిందని చెప్పి అది ఉంటుంది. తర్వాత మనం ఇదంతా కూడా ఒక్క రోజులోనే చేసుకోవచ్చండి. ముందు రోజు నైట్ మనం బయలుదేరి వెళ్తే కనుక శ్రీశైలం నెక్స్ట్ డే మార్నింగ్కి వెళ్తాము. తర్వాత దర్శనం చేసుకొని టిఫిన్స్ అవి చేయాలంటే భోజనం చేసుకొని మనం అక్కడ బయటికి వస్తే కనుక అక్కడ జీప్స్ కానీ ఆటోస్ అవన్నీ వాళ్ళు ఉంటారండి. మనిషికి నూట యాభై రూపాయలు తీసుకుంటారు. అది ఫుల్ అయిన తర్వాత వాళ్ళు తీసుకొస్తారండి. తర్వాత మనకి శిఖరం కూడా చూపిస్తారు. లాస్ట్ వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. మేమైతే ఈవినింగ్ వెళ్ళామండి, ఫైవ్ థర్టీ అలాగా. ఒకవైపు సూర్యుడు అస్తమిస్తుంటే ఒకవైపు చంద్రుడు ఉంటుంది, చాలా బాగుంది. ఇక్కడి నుంచి చూస్తే కనుక మనకి మోక్షం అనేది వస్తుందని చెప్తారు. పైన నందీశ్వరుడు ఉంటాడండి, ఆయన కొమ్ములు మధ్యలోంచి చూస్తే కనుక శిఖరం కనిపిస్తే మళ్ళీ జన్మ అంటూ ఉండదని అంటారు. ఇంతేనండి. శివరాత్రి శుభాకాంక్షలు మరొకసారి మీ అందరికీ చెప్తూ.